అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, ఆవుల మహేష్. నేను నంద్యాల జిల్లా డోన్ మండల నియోజకవర్గం నుంచి MLAకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను పోటీ చేయడానికి గల కారణం, మా డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. ఈ వ్యవసాయం పూర్తిగా వర్షాధారం పైన ఆధారపడి ఉంది. ఈ వర్షాలు వచ్చినప్పుడు అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా రైతులు నష్టపోతున్నారు. కావున మా డోన్ నియోజకవర్గానికి నీటి కాలువ తీసుకొచ్చి మా డోన్ నియోజకవర్గంలో పంటలకు సాగునీరు అందించాలనేదే మొదటి లక్ష్యం. నా రెండో లక్ష్యం ఏదంటే, మా డోన్లో యువతనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత, చదువుకున్నటువంటి యువకులు కూడా మద్యానికి, చెడు వ్యసనాలకు, మట్కాకు మరియు పేకాటకు, చెడు వ్యసనాలకు పూర్తిగా బానిసలయ్యి వాళ్ళ కుటుంబాలని విడిచిపెట్టి ఈ వ్యసనాలకే బారిన పడి ఈ ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ హాస్పిటల్లో పడి వైద్యాన్ని చేయించుకోవడానికి ఆస్తులు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కొంతమంది తాగి వాహనాలు నడుపుతూ మరియు ప్రయాణాలు చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ రూపంలో యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఆ ప్రాణాలు కోల్పోతున్నటువంటి వాళ్ళపైన నమ్మకాలు పెట్టుకున్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, కట్టుకున్న భార్య కావచ్చు, రక్తం పంచుకొని పుట్టినటువంటి పిల్లలు కావచ్చు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని నేను అడుగుతా ఉన్నా. ఈ రాజకీయ నాయకులకు తెలియదా? ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యువత భవిష్యత్తు మద్యానికి, వ్యసనానికి బానిస అవుతా ఉంది. ఈ యువతకు మంచి ఉపాధిని కల్పించాలా, ఈ యువతను ఎలాగైనా సరైన దారిలో తీసుకురావాలనే ఉద్దేశంతో ముందుకు నడచాల్సినటువంటి ఈ రాజకీయాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ అధికారులకు అందరికీ తెలిసి తెలియనట్లు, చూస్తూ చూడనట్లు ఈ మద్యాన్ని ప్రోత్సహిస్తూ ఈ ప్రభుత్వం ఈ మద్యపానాన్ని అమ్మడం చాలా సిగ్గుచేటు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏళ్ల తరబడి ఈ రాజకీయ నాయకులు ఈ మద్యాన్ని పెంచుతూ ఉన్నారు. మన మధ్యన చిచ్చులు పెట్టి వాళ్ళు రాజకీయంలో ఎన్నికల్లో పోటీ చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత వాళ్ళు ఎక్కడో బెంగళూరు, హైదరాబాద్లో వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ మైనింగ్లు వాళ్ళని కాపాడుకోవడానికే, వాళ్ళ అధికారాన్ని పెంచుకోవడానికే వాళ్ళ సమయాన్ని కేటాయిస్తున్నారు తప్ప రైతులకు పంటలు పండినాయా లేదా, రైతు కష్టం ఏంటి, యువతకు ఉద్యోగాలు ఉన్నాయా లేదా, ఉపాధి కల్పించినామా లేదా, వాళ్ళకి ఎలా ఉపాధి కల్పించాలనే వాటిపైన ఎలాంటి శ్రద్ధ వహించట్లేదు. కాబట్టి ఈ రాజకీయ నాయకులని ఎలాగైనా ఈ రాజకీయ వ్యవస్థ పోగొట్టి స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి స్వతంత్ర స్వపరిపాలన తీసుకురావాలని, రైతే రాజుగా ఆ పేరుకు మాత్రమే ఉంది, ఇది నిజం చేయాలని ప్రతి రైతుకు చెప్తా ఉన్నా. జై హింద్, జై రైతన్న.